నంద్యాల నడిగడ్డ సచివాలయం వీధి మురికి కూపంగా మారటంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల నడిగడ్డ వీధిలోని 5వ వార్డు సచివాలయం ఎదురుగా పారిశుద్ధ్యం లోపించటంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దేవస్థానానికి చెందిన ఖాళీ స్థలం లోతట్టుగా ఉండటం వలన వర్షపు నీరు నిలిచి మురికి కుంటను తలపిస్తున్నది. వీధిలోని మురికి నీరు, వర్షపు నీరు ఖాళీ స్థలంలోకి చేరి మురికి కంపు రావటంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మురికి నీటిలో విషపురుగులు ఆవాసంగా మార్చుకున్నాయి. దోమల వలన రోగాలు వస్తున్నాయని ఖాళీ స్థలం పూడ్చివేయాలని వేడుకుంటున్నారు. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని వాపోతున్నారు.
కాలువ సరిగా లేక ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు ఎవరు. అంతకుముందు శిల్పా చెప్పినాము, ఆయన కూడా వచ్చారు చూసినానికి. ఇక ప్రభుత్వంలో చెప్తామంటే ఎవరు రాలేంత వరకు. దాన్ని మొత్తం పగిలిపోయింది, మొత్తం కాలువ మొత్తం పగిలిపోయి కాలువ సరిగా లేవు.
ఎన్ని నుంచి ఉందన్నా?
ఈ నోటి మేము రాబట్టి 10 సంవత్సరాలే ఫస్ట్ అంటుంది. చెప్పి చెప్పి ఆశలు వచ్చింది. దీనివల్ల దోమలు గీమలు ఎక్కువ సమస్యలు చాలా, పాములు అంట అన్నీ వస్తున్నాయి.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.